మాత్రే నమః. నా ఛానల్ మీరందరూ ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. Sita Lakshmi dhavala. మనము 1000 శిరస్సులు ఖండించిన అపూర్వ చింతామణి అనే అద్భుతమైన జానపద కథ నేను చెప్తున్నాను, మీరందరూ వింటున్నారు. గత ఎపిసోడ్లో మన హీరో విజయకుమారు ఆ బామ్మ ఇంట్లో చక్కగా భోజనం చేసి అలసిపోయి పడుకుంటాడు. రాత్రి ఎలాగంటే ఏదో ఆలోచిస్తుంటూ నేను అలా వెళ్ళిపోకూడదు, ఎలాగైనా ఈ హింసాకాండను అరికట్టాలి, ఎలా తెలుసుకోవడము, నేరుగా నేను వెళ్ళే మాట ఉంటే ఎలాగోలాగా ఏం తెలుసో అంత కష్టమైనవో ఏమిటో, లేకపోతే ఇంతమంది 999 రాజకుమారులు బలైపోయారంటే అవి ఎంత కష్టమైనవో, లేకపోతే ఒకళ్ళైనా చెప్పలేకపోతారా అనుకుని ఎలాగ ఇది సాధించడము, ఎలాగ భేదిస్తాను అని అలాగ ఆలోచిస్తూ ఎప్పుడో నిద్రలోకి జారుకుంటాడు. చక్కగా తెల్లవారుతుంది. తెల్లవారుగానే అవ్వ దగ్గరేమో కొంచెం పాలు కోసం తాగి, అవ్వ నేనంతా ఒకసారి రాజ్యం అంతా చూసుకుని వస్తాను భోజనం టైంకి అని చెప్పి చక్కగా మంచి దుస్తులు ధరించి తన గుర్రాన్నేమో సిద్ధం చేసుకుని మంచి కత్తి పట్టుకుని అలా వెళ్తాడన్నమాట. శాంతి వనానికి వెళ్ళి ఆ ముఖద్వారం దగ్గర అలా చూస్తాడు. ఒక్కసారి చూడగానే ఆయన హృదయము ద్రవించిపోతుందన్నమాట. అవురా, ఎంతమంది రాజకుమారులు ఆవిడ ఖడ్గానికి బలైపోయారు, ఇందులో నా అన్నగారు కూడా ఉన్నారు కదా, ఇన్ని రాజవంశాలు నాశనం అయిపోయా, ఎలాగా ఏంటి అని పాపం అలా బాధపడుతూ చూస్తూ ఉంటే కిందన ఒక శిలా ఫలకం అంటే రాతి ఫలకం మీద చెక్కబడి ఉంటుందన్నమాట అక్షరాలు. ఏంటి, ఈ భవనంలో ఉండే రాజకుమారి అపూర్వ చింతామణిని వివాహమాడగోరు వచ్చిన వాడు ఈ ఫలకం దగ్గరున్న మీట నొక్కితే లోపలికి గంట మోగుతుంది. వెంటనే వచ్చిన వారు లోపలికి తీసుకెళ్ళబడతారు. చింతామణి అడిగే ప్రశ్నలు శ్రద్ధగా విని వాటికి బదులు జవాబు చెప్పవలసి ఉంటుంది. ఆ జవాబు సరైనదైతే రాజకుమార్తె యువకుని వివాహం చేసుకుని అతడే ఈ మగధ సామ్రాజ్యానికి పట్టభద్రుడు కూడా అవుతాడు. ఒకవేళ ప్రశ్నలకు జవాబు చెప్పలేకపోతే ఈ శిరస్సులు ఖండించబడి ముఖద్వారానికి వేలగట్టబడతాయి అని అక్కడ రాసి ఉంది. అదంతా చదువుతాడు. చదివి ఒక్కసారి ఒక్క వేడి నిట్టూర్పు నిడిచి వెంటనే తన గుర్రం ఎక్కి ఇటుపక్కగా అలా వస్తాడు వెనకాతలకి. అంటే ఆయా శాంతివనం ముఖ వెనక భాగానికి అలా చూసుకుంటూ అవన్నీ అంటే ఏంటి, ఆ ప్రహరీ గోడ అవన్నీ వెనకాతలు ఉంటాయి కదా, ఆ పెద్ద పెద్దగా చెట్లు అతి రమణీయంగా ఉన్న ఆ కొమ్మల్ని, ఆ తీగల్ని, పువ్వుల్ని అవన్నీ చూసుకుంటూ ఉంటుంటే ఒక పెద్ద పనస చెట్టు అతని దృష్టిని ఆకర్షిస్తుందన్నమాట. ఆ పనస చెట్టు ఏ కొమ్మ చూసినా బ్రహ్మాండంగా పళ్ళు వింతగా చూస్తూ ఉంటాయన్నమాట. అంటే అది కొన్ని కొన్ని వందల కాయలు పళ్ళు ఆ చెట్టు నిండా ఎంత చక్కగా ఉన్నదట. అలా చూస్తుంటే ఆ చెట్ల సందుల్లోని ఒక మంచి ఒక పద్మం లాంటి ముఖం తళుక్కును మెరిసి మాయమైపోతూ ఉంటుందన్నమాట. చూస్తాడు, నిజంగా ఒక మెరుపులా వచ్చి మాయమైపోయిందని మళ్ళీ మళ్ళీ చూస్తుంటే ఏమిటి అప్సరస తాలూకా ఇదో లేకపోతే దేవకన్యో ఏమిటో అంతలా వచ్చి మెరిసిపోయి ఇదైపోయింది, గాజులు గలగల వినిపించాయి, ముఖం కనిపించింది అని అనుకుంటాడు. సరే మళ్ళీ తిరిగి తిరిగి చూస్తాడు కానీ ఎక్కడ కనిపించదన్నమాట. సరే శాంతివనం ఆ వెనక భాగాల నుండి అతను తెలిసింది కదా, ఇంకా నిల్చుంటే అక్కడ కాపలా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అనుమానం వస్తుంది అనుకుని అలా అదంతా చూసుకుంటూ చూసుకుంటూ ఆ వెనక భాగానికి మరో వెనక బోల్డ్ బోల్డ్ ద్వారాలు ఉంటాయి కదా, ఆ వెనక భాగానికి వెళ్తే అక్కడ ఎవ్వరూ ఉండడం అన్నమాట. అక్కడ సంచారం నర సంచారమే ఉండదు. కానీ అక్కడ పెద్ద సరస్సు ఉంటుంది. ఆ సరస్సు నిండా తామరలు నల్ల కలువలతోని ఉండి మంచి నీరు అయితే చాలా నిర్మలంగా ఉంటుందట. అంత చక్కగా ఉందని వెంటనే గుర్రాన్ని ఆ పక్కన ఆపి అక్కడ దిగి కొంచెం సేపు కూర్చుని ఆ సరస్సులోకి దిగి ముఖం కాళ్ళు చేతులు గట్టా కడుక్కుని కొంచెం నీళ్లు తాగి అక్కడ ఆ చెట్టు కింద ఒక చిన్న తిన్నెలా ఉంటుంది, అంటే చిన్న అరువులాగా అన్నమాట. అక్కడ కూర్చుని అంతా ఆకాశం వైపు అలా చూస్తుంటూ, అంటే అప్పటికే అంత ఊరు అంతా గట్టా తిరిగేసి ఆలోచిస్తూ ఉంటాడు కదా, కొంచెం చీకటి పడుతూ ఉంటున్నట్టుగా మాట. ఎంతసేపు అలా ఉన్నాడో తెలియదు. అలా ఆలోచిస్తుంటే ఆయన వెనకాతలుగా హఠాత్తుగా ఒక గాజుల చప్పుడు వినిపిస్తుంది. ఒక్కసారి త్రుళ్ళిపడి చూస్తాడనమాట. వెనకాతలు చూడగానే తన కళ్ళని తానే నమ్మలేకపోతాడనమాట. ఎంత చక్కగా అప్సరస, లేకపోతే రంభ, ఊర్వశ, మేనక అంత చక్కగా ఉంది. అందాకలా ఆ పనస చెట్టు ఆ కొమ్మల ఆకుల సందులోను కనపడిన ముఖమే ఇది. అంటే అప్పుడు వెంటనే ఆవిడ కంగారు పడుతున్నావు అనుకుంటా అంది ఆ తీయని కంఠంలో నుండి వచ్చిన మధుర ధ్వని. భయం లేకుండా ఒంటరిగా కూర్చున్నావే, ఎవరి కోసం అని మళ్ళీ తనే అడిగిందన్నమాట. తనేమో ఏం చెప్పలేదు. నీ సంగతంతా కనిపెడుతున్నాను అని ఆవిడ కిలకిలకిల నవ్వుతుందన్నమాట. ఈ విజయకుమారికి తను వచ్చిన పని ఏంటిది, ఆ నవ్వులో పరాభవము ప్రతీకారము ఏమిటో అతనికి తెలియలేదు, ఏమీ మాట్లాడలేదు. నువ్వెవరు అంటే అలా అడుగు అంతా చెప్తా, కానీ నువ్వు కూడా నీ సంగతంతా చెప్పాలి, నువ్వు అబద్ధం చెప్పకూడదు, నేను కూడా అబద్ధం చెప్పను, ఇదే మన ఇద్దరి నిర్ణయం, సరేనా అని అంటుంది అమ్మాయి. ఏంటి అమ్మాయి ఇంత చనువుగా మాట్లాడుతుంది అనుకున్నాడు. మళ్ళీ పోనీలే మాట్లాడుతుంది కాబట్టి ఏదైనా కొంచెం మనకి వివరాలు తెలిస్తే ఎందుకైనా మంచిది అనుకున్నాడు. సరే ముందు నీ సంగతి చెప్పు అంటాడు. అప్పుడు అంట అపూర్వ చింతామణి పేరు విన్నావా అంటాడు. ఓ ఆ హంతకురాలు నువ్వేనా ఏంటి? కాదులే తొందరపడకు, నేను ఆవిడ చెలికత్తని, నా పేరు శోభాదేవి. ఓ ఆ మాట వినగానే అతని హృదయం కొంచెం శాంతపడిందన్నమాట.
ఇంతకు గంట క్రితం కొంచెం తీరిక కావడం వల్ల చల్లగాలి కోసం శాంతిభవనం ఆ మేడ మీదకి వచ్చాను. అప్పుడు నువ్వు ఆ గుర్రం మీద అలాగా రాజవీధుల గుండా వచ్చి మా శాంతిభవనం వైపు వస్తుండడం చూశాను. నీ ముఖం చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. నేను అప్పుడే నేను చూసి చేసుకుంటే ఇలాంటి వాళ్ళనే చేసుకోవాలని నా మనసులో అనుకున్నాను నేను. ఈ జవాబులు చెప్పడానికి నువ్వు వస్తున్నావేమో, అనవసరంగా ఖడ్గానికి బలి అయిపోతావని చాలా బాధపడ్డాను. నా భయానికి తగ్గట్టే నువ్వు ముఖద్వారం దగ్గరకు వచ్చావు, ఆ పలకం మీద ఉన్నదంతా చదివావు. అప్పుడు నా మనసులో అనుకున్నాను, అమ్మ తల్లి రాజరాజేశ్వరి, ఈ నవ మన్మథమూర్తి రక్షించబడుగాక అని మనసులో భగవంతుని ప్రార్థించుకున్నాను అమ్మని. నువ్వు వెంటనే గుర్రం ఎక్కి తిరుముఖం వెంటనే పక్కకు వెళ్ళిపోయావు. నేను నా భగవంతుడికి ఎంతో కృతజ్ఞతలు అమ్మకు నేను చెప్పుకున్నాను. చాలా సంతోషపడ్డాను. భగవంతుడు అమ్మ నా ప్రార్థన ఆలకించిందని. మేడపై నుంచి నువ్వు ఎలా వెళతావో అన్నీ నిన్ను అలాగా కనిపెడుతున్నాను. అప్పుడే నువ్వు నన్ను చూసావు. నీ కళ్ళు ఒక్కసారి నా కళ్ళు కలుసుకున్నాయి. నేను వెంటనే మేడ దిగి ఈ శాంతి భవనం, ఈ సరస్సు దగ్గర ఒక సొరంగ మార్గం ఉంది, ఆ మార్గం గుండా ఇక్కడికి వచ్చాను, నిన్ను కలుసుకున్నాను. నేను అబద్ధం లేకుండా అంతా నిజం చెప్పాను. ఇది నా సంగతి అంటాడు. ఎంతసేపటి నుంచి నిల్చున్నావే పాపం, కూర్చో అన్నాడు. పోనీలండి, ఇప్పటికైనా దయగలిగింది, సంతోషం అని ఆమెకి కొంచెం దూరంలో, అతనికి కొంచెం దూరంలో కూర్చుంది శోభ. మరి నీ సంగతి ఏమిటి, మీదే ఊరు, అంతా చెప్పావు, చెబితే ఏమిటి లాభం అని శోభ అడుగుతుంది. మీదే ఊరు, నావంతా చెప్పాను నేను అబద్ధం లేకుండా, మరి నువ్వే ఊరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటి సంగతులు, నీ విషయాలని చెప్పు అంటాడు. ఏం లాభంలే చెప్తే నేను అంటేను, లేదు నేనే నీ దాన్ని, నా వల్ల ఏదైతే అది చేస్తాను, నిజంగానా, నేను అబద్ధవాడిని ముందుగా చెప్పానుగా అంటుంది. అయితే సరే, మాది విజయకుమార్ చెప్తున్నాడు అనమాట, మాది నాగపురం, దానికి నేను యువరాజును, మా తండ్రి గారి పేరు చంద్రపాలుడు, మా తల్లి పేరు రమాదేవి, నా పేరు విజయకుమారు. మా పట్టణం నుంచి ఇక్కడికి గుర్రం మీద నేను పగలంతా ప్రయాణం చేసి రాత్రి అక్కడక్కడ ఉంటే సుమారు 20 రోజులు పట్టింది. మీ చింతామణి అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పాలనే నేనేమో ఇక్కడికి వచ్చిన మాట నిజమేను అంటాడు. అయితే ఇప్పుడు కూడా నన్ను చూసిన తర్వాత కూడా నీకు అదే ఉద్దేశం ఉందంటే ఉందంటాడు. ఆ మాటకి కొంచెం శోభ కొంచెం మనసులో కొంచెం బాధపడుతుందన్నమాట. అంటే నేను నా అందం నీకు నచ్చలేదా, నేను నీకు నచ్చలేదా అంటుంది. ఎందుకు నచ్చలేదు, ప్రపంచంలో అందరికంటే నువ్వే చాలా అందంగా ఉన్నావు, నిన్ను నచ్చలేదని అనడానికి ఎవరికి నోరు ఇదవుతుంది అంటాడు. అంటే అయితే నీ ఊహా ప్రపంచంలో చింతామణి నాకన్నా ఎక్కువగా సౌందర్యంగా ఉంటుందని అంట కదా. చింతామణి కాదు ఇంకెవరు కూడా నీకంటే అందంగా ఉండరు. మరి అయితే ప్రశ్నలకు జవాబు చెప్పాలని ఎందుకు ఆరాటపడుతున్నావు, అనవసరంగా చచ్చిపోతావే. నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నా ప్రేమించకపోయినా పర్లేదు, కానీ నువ్వు ఇంత చక్కటి వాడువు, ఇంత చిన్నవాడివి, నువ్వు బోల్డ్ భవిష్యత్తు ఉన్నది, నువ్వు చిరకాలం ఈ భూమి మీద ఉండాలి, ఇదే నా కోరిక. ఇప్పటికి 1000కి ఒక్కరు తక్కువ ఆ ఘోర యజ్ఞంలో ఆహుతి అయిపోయారు, నీకు తెలిసే ఉంటుంది కదా అంటే ఆవిడంటాడు, నేను వచ్చింది చింతామణి పెళ్లి చేసుకోవడానికో లేకపోతే వాళ్ళ తాలూకా ఆస్తులకో దేనికో చేసుకోవడానికో కాదు, కాకపోతే ఇంతమంది నా సోదరుడు కూడా ఆవిడ ఖండించిన దానిలో ఉన్నాడు, ఆ యజ్ఞంలో ఇంకా ఆహుతి అయిపోయాడు. అదేవిధంగా ఎందరో రాజకుమారులు ఖండించబడ్డారు, ఎన్నో రాజవంశాలు నశించిపోయాయి. ఈ హింసాకాండ నేను చూడలేకపోతున్నాను. ఈ ఘోరాన్ని అరికట్టి రాజలోకానికి మేలు చేయాలనే సంకల్పంతోనే నేను వచ్చాను అంటాడు. నీ వల్ల కాకపోతే నాకు సాధ్యమైనంత వరకు చేస్తాను, ఒకవేళ భగవాన్ నిర్ణయం ఎలా ఉంటే అలా జరుగుతుంది, నా మీద నీకు ఎటువంటి అభిప్రాయం ఉన్నది అంటుంది శోభ. నాకు నీపై ఎటువంటి భావం ఉందో నీ మాట కూడా అంతే. అంటే నాకు నిన్ను పెళ్లి చేసుకుని చక్కగా మనం సంసార జీవితం గడుపుతూ హాయిగా ఆనందంగా ఉండాలని ఉంది నాకు. సరే సరే, నాకు కూడా అలాగే ఉంది. మరి నిజమా, అబద్ధాలు ఆడకూడదన్నాం కూడా. అయితే ముందర నన్ను పెళ్లి చేసుకుని తర్వాత నువ్వు ఏమో నువ్వు ఏదైతే సాధించాలనుకున్నావో అది సాధించవచ్చు కదా అంటుంది. చెయ్యొచ్చు, కానీ ఆ లోపుగా నా మీద నీకెంత ప్రేమ ఉందో, నా కోసం నువ్వెంత త్యాగం చేయదలుచుకున్నావో తెలుసుకోవాలి కదా అంటాడు. శోభ అంటుంది, నీ కోసం కావాలంటే నవ్వుతూ నవ్వుతూ నా ప్రాణాలైనా ధారపోస్తాను, నన్ను నమ్మవా అంటుంది. అంతొద్దు కానీ మీ చింతామణికి ప్రశ్నలు ఏమిటో చెప్పవు అంటాడు. ఎక్కడా చెప్పవు కదా అంటుంది. నన్నే అనుమానిస్తున్నావా అంటే, మన ఇద్దరి మధ్య జరిగిన సంగతులు బ్రహ్మకైనా తెలియనివ్వను. శోభ చుట్టుపక్కల చూస్తుందన్నమాట, పరికించి ఎవరైనా ఉన్నారా, గూఢచారులు కానీ సైనికులు కానీ లేకపోతే ఇంకెవరెవరైనా ఉన్నారని ఒకసారి చూసి కొంచెం దగ్గరగా జరిగి నన్ను పెళ్లి చేసుకుంటానని ప్రమాణపూర్వకంగా చెప్తున్నావు కదా అంటుంది. ఓహో, నేను తప్పకుండా నేను నమ్మిన అమ్మ మీద, రాజరాజేశ్వరి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నిన్ను తప్పకుండా నేను వివాహం చేసుకుంటాను. అవునా అని వెంటనే కొంచెం తృప్తిపడి, అయితే మా రాజకుమారికి బాలమహర్షి గురువు ఉన్నాడు, ఆయన ఆమెకు ఒక 5 ప్రశ్నలు చెప్పాడు, అదేమిటో నీకు చెప్తాను విను అంటుంది. సరే సరే, కొంచెం తను కూడా ఆతృతగా వింటాడనమాట. 1, ప్రతిజ్ఞ నెరవేరితే గానీ పెళ్లి చేసుకోనని భీష్మించుకున్న ఆ రాజకుమారుడెవరు, అతని ప్రతిజ్ఞ ఏమిటి, అతను ఇంకా జీవించున్నాడా లేదా? 2, పురుషుడే ఉండి స్త్రీ రూపంతో మహర్షిని మోసం చేసి అతని దగ్గరుండే మంత్రశూలాన్ని అపహరించి అతన్ని తరిమికొట్టి వేసిన ఆ యువకుడెవరు, అతను ఇంకా జీవించున్నాడా లేదా?
శ్రీమాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం.
3, తపోధన మహారాజు ద్వితీయ భార్య అయిన రూపసుందరి గతి ఏమైనది?
Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు.
ఆ తపోధన మహారాజు ఇంకా బతికున్నాడా లేదా?
మనము 1000 శిరస్సులు ఖండించిన అపూర్వ చింతామణి అనే అద్భుత జానపద కథని నేను మీకు చెప్తున్నాను.
4, ప్రేమించిన వాని యందుండే అనురాగం వల్ల అడవుల్లో తిరుగుతూ స్త్రీ అయి ఉండి పురుష వేషాన్ని ధరించి ఈ వారము ఈ ఎపిసోడు గత ఎపిసోడ్లోని ఆ శ్వేతగంధ వేరు ఈ విజయకుమారుడి చేతిలోని ధర్మపాలుడి చేతిలోని ముక్కలు రెండు ముక్కలు చేసి పెడితే అది విజయకుమారుడి చేతిలో అది నల్లగా మారిపోతుంది.
అందులో భాగంగా ఈ చేత కామించబడిన ఇరువురు కాంతలను అపహరించి మహర్షిని ఖండింపబోనిన ఆ ధీరురాలెవరు? ఇప్పుడు ఆమె జీవించున్నదా లేదా? 5. శ్రీరామ పట్టాభిషేకమున శివతాండము చేసిన భక్తురాలిని మహర్షి కామించడం వల్ల ఆ ఇరువురును ఆ కారాగృహమును బంధించారు.
అదే ధర్మపాలుడి చేతిలో అదేమో చక్కగా శుద్ధ ముక్కలా ఉంటుందన్నమాట. అప్పుడు ముని చెప్తాడు, మీరు వెళ్ళి ఆ చంద్రపాలుడికి అదే నాగపురం వెళ్ళి ఆ చంద్రపాలుడికేమో ఆ రాచపుండుని నయం చేసి రండి, మీరే గంధం తీసి అరగతీసి అని చెప్పగానే వెంటనే ధర్మపాలుడు, పాంచాలాదేవి, విజయకుమారుడు వాళ్ళ తలకి పరివారం అందరూ కూడా వచ్చిన ఉన్నారు కదా వాళ్ళ శిష్యులు వాళ్ళందరూ అందరూ కూడా ఆ నాగపురాన్ని బయలుదేరుతారన్నమాట.
వ్యభిచార నిర్మూలనకే పాటుపడే దత్తాత్రేయ మహారాజు ఇంకా బ్రతికున్నాడా? ఆ భక్తురాలు ఎట్లున్నది? విజయ, విన్నావు కదా 5 ప్రశ్నలు వీటికి జవాబు చెప్పగల రాజకుమారుడు ఇప్పటి వరకు రాలేదు. అందరూ వస్తున్నారు, చెప్పలేక ఆవిడ ఖడ్గానికి బలైపోతున్నారు అని ఆ శోభ చెప్తూనే ఉంటుంది. కానీ విజయకుమారుడు మనసు ఆ ప్రశ్నల గురించే ఆలోచిస్తూ ఉంటాయి.
అలా కొన్ని యోజనాలు అలా వెళ్ళి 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 ఇంకా అలాగా అంటే 3-4 రోజులు ప్రయాణం చేయాలి కదా, ఇప్పట్లా కాదు కదా.
నిజంగా అవి చాలా కష్టతరమైనవే. ఒక శాస్త్రానికి కానీ ఒక నీతిదానికి కానీ రామాయణ భారత భాగవతాలు దేనికి సంబంధించినవి కావు అంటే శోభ అంటుంది, కనుకనే కదా ఒకరు జవాబు చెప్పలేకపోయారు, నువ్వు చెప్పగలవా శోభ అంటే, నేను చెప్పలేను.
అలా గుర్రాల మీద ప్రయాణం చేయాలి, పగలంతా ప్రయాణం చేస్తారు, రాత్రంతా ఎక్కడెక్కడో బస చేసుకుంటూ వెళ్తూ వెళ్తూ ఉంటారన్నమాట. ఈ ముని చెప్పిన దీనిగా కాలిబాటలు గుర్తుల ప్రకారంగా వీళ్ళు బయలుదేరి వెళ్తూ ఉంటారు.
మరి ప్రశ్నలు జవాబు చెప్పావు కదా, ప్రశ్నలు చెప్పావు కదా, మరి జవాబులు చెప్పలేవా అంటాడు.
అక్కడ నాగపురంలో ఆ ఛత్రపాడు తలగా రాచపుండు చాలా భరించలేక ఇంకా అవసాన దశలో ఇంకా చనిపోతాడేమో అన్న దీనిలో ఆ బంధువులందరూ వచ్చేస్తారు.
నాకే కాదు మా రాజకుమారు కూడా వాటి అర్థం తెలియదు అంటాడు. ఎవరు నమ్ముతారు? నేను నీ దగ్గర అబద్ధం చెప్పను విజయ.
రాజు తలక పరివారము, మంత్రులు, సామంతులు వాళ్ళందరూ కూడా వచ్చేసి అప్పుడు ఛత్రపాలుడు అంటాడన్నమాట, నేను ఆ దశరథుడిలాగా అయిపోతాను ఏంటో, విజయ్ రాలేదా ఇంకాను, నేను ఇవి బాధ భరించలేకపోతున్నాను, వాడు రాకుండానే నా ప్రాణం పోతుందో ఏమిటో, రమా రమా వచ్చాడా వచ్చాడా అని ఆ రమాదేవి తన భార్య అంటే విజయకుమారుడు తలక అమ్మగారు మాట రమాదేవి అంటూ ఉంటేను వీళ్ళు వచ్చేస్తాడండి వచ్చేస్తాడని చెప్తుంది.
చింతామణి నా దగ్గర ఒక్క విషయం కూడా దాచదు. మా ఇద్దరి శరీరాలు వేరుగానే ప్రాణాలు ఒక్కటే తెలుసా? కావచ్చు, ఏమైనా సరే ప్రయత్నించచ్చు కదా నువ్వు. నువ్వే నాకు వాటి అర్థం కూడా చెప్పాలి. ఆ ప్రశ్నలకు జవాబు తెలుసుకుంటే కానీ పెళ్లి చేసుకొని ప్రతిజ్ఞ పట్టాను అని అంటాడు. అయ్యయ్యో, గొప్ప చిక్కు తెచ్చిపెట్టేవే, మరి ఎలాగా అని అంటూ ఉంటుందన్నమాట. సరేలే, నా కోసం నవ్వుతూ నవ్వుతూ ప్రాణాలు కూడా ఇస్తానంటేవే, తప్పక ఇస్తాను.
తన్మత్తుగా ఏం చేస్తుంది, అందరూ అలా ఒగ్గబెట్టుకుని చూస్తున్నారు.
మరి నేను చెప్పిన ఈ చిన్న పని అంత కష్టమైనది ఏం కాదు కదా అంటాడు.
అంటే గడియోకో క్షణంకో పోతుందా అన్నట్టుగా మాట అలా ఉంది ఆ ఛత్రపాల తలక ఆయన పరిస్థితి.
సాయశక్తులా ప్రయత్నం చేస్తాను. ఒకవేళ నేను నాకు ప్రయత్నించి ఆ జవాబులు తెలుసుకోకపోతే నా ప్రేమ నేను శంకించకూడదు సుమా అంటుంది.
ఈ లోపల ఎంత తొందరగా వెళ్దామా, ఇక్కడ విజయకుమారుడు నేను ఇంతలా తీసుకెళ్తున్నాను, ఇంత కష్టపడి వీళ్ళని తీసుకెళ్తున్నాను, మా నాన్నగారు ప్రాణాలతో ఉంటే అదే చాలు నాకు, ఎలాగైనా సరే ఈ వేరు తీసుకెళ్ళి అరగతీసి నేను రక్షించుకుంటాను అనుకుని తను వెళ్తూ వెళ్తూ ఉంటారన్నమాట.
అబ్బే అలాగేం కాదు, తప్పకుండా నేను ప్రయత్నిస్తాను. సరే సరే, చాలాసేపు అయింది, నా రాక ఎవరైనా చూస్తే చాలా ప్రమాదం, వెళ్ళిపోతాను, రేపు సరిగ్గా ఇదే వేళకి ఇక్కడ కలుసుకుందాము అని అంటుందన్నమాట.
లోపల వచ్చేసారు. అప్పుడు రమాదేవి ఉంటుంది, అండి అగో విజయ్ వచ్చాడండి అని.
సరే సరే అయితే నేను కూడా రేపు ఇదే టైంకి ఇక్కడికి వస్తాను, నువ్వు ఈ లోపల ఎలాగైనా సరే ఆ ప్రశ్నలకు జవాబు తెలుసుకుని నాకు చెప్పాలి అంటుంది.
ఒక్కసారి విజయం చూడగానే చాలా ఆనందం వేసి, అమ్మమ్మ నువ్వు వెళ్ళి కొంచెం సానాను కొంచెం మంచినీళ్ళు పట్టుకురా అనగానే వెంటనే ఆ విజయకుమారుడు ఆయనతో పుట్టిన ఈ ముని దంపతులను కూడా వీళ్ళు చూస్తారన్నమాట.
ఓకే, నా వంతు ప్రయత్నం నేను చేస్తాను అంటుంది. సరే చూద్దాం, ఈ చింతామణి అడిగే ప్రశ్నలకి శోభ జవాబులు తెలుసుకుని మన విజయకుమార్కి చెప్తుందా లేకపోతే ఏంటా అనేది మనము చక్కగా రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం.
అడిగిందే తడుగా వెంటనే ఆ సానాను గంధాన్ని అరగతీస్తారు కదా, పూర్వం సానలనే ఉండేవాళ్ళండి. ప్రతిరోజు ఆ గంధాన్ని అరగతీసి దేవుడికి అర్పించేవాళ్ళు. ఇప్పుడు ఈ పొడులు ఇవన్నీ వస్తున్నాయి కల్తీవి, కానీ అప్పుడు చక్కగా మంచి గంధాన్ని అలాగా అరగతీసి అది పరమేశ్వరుడికి అయితేనేంటి దేవుడికి చేసేవారు.
చక్కగా వినండి మీరు కూడా, చాలా అద్భుతంగా ఉంటుంది. వినండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి.
అలాగా ఆ సాన తెచ్చి ఆ కొంచెం మంచినీళ్ళు తేగానే ఈ ధర్మపాలుడు తనే స్వయంగా తన సంచిలో నుంచి వేరు తీసి అరగతీసి ఆ చంద్రపాలు తలగా ఆ నడ్డి మీద రాస్తాడనమాట. అది ఒక దోషుడి పరిమాణంలో అంత పెద్దగా చాలా బీభత్సంగా ఉంటుందన్నమాట. ఒకసారి తీసే సరిపోదు, మళ్ళీ తీసి మళ్ళీ తీసి చక్కగా మొత్తం కురుపంతా రాసేసిగానే ఒక్క 2 నిమిషాలు అవగానే అందులోంచి ఒక రకమైన ఆవిరి బయటికి వెళ్తూ ఉంటుందన్నమాట.
వెళ్తూ ఉంటే వీళ్ళందరూ ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉంటారన్నమాట. ఒక్క 5 నిమిషాల్లోనే మొత్తం అంతా.